Welcome to Star nine News.
Vizianagaram జిల్లా గజపతి నగరం మండలంలో అన్నదాతలందరికీ రాయితీ విత్తనాలు అందజేస్తామని రాష్ట్ర చిన్న మధ్య తరహా శాఖ మాత్యులు కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. సోమవారం గజపతి నగరంలోని ఏఎంసీలో రాయితీ విత్తనాల కార్యక్రమాన్ని మంత్రి శ్రీనివాస ప్రారంభించారు. ఏడీఏకే మహారాజన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆర్డీఓ సాయి శ్రీ, జేడీ రామారావు, బొండపల్లి మాజీ వైస్ ఎంపీపీ బొడ్డు రాము, మాజీ ఎంపీపీ గంట్యాడ శ్రీదేవి, గోపాలరాజు, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
సంభవించడం జరిగింది. మరి ఆ ఎల్నినో ప్రభావం పోయి లానినో ప్రభావం, అంటే లానినో అంటే ఎల్నినోకి ఆపోజిట్, అంటే మంచి వర్షాలు ఈ సంవత్సరం పడతాయని మనకి ఐఎండి శాస్త్రవేత్తలు, అంటే వాతావరణ శాస్త్ర శాస్త్రవేత్తలు అందరూ కూడా తెలియజేయడం జరిగిందన్నమాట. సో దాని ప్రభావంగా
సమృద్ధిగా ఎంతవరకు అయితే ప్రతి రైతుకి అందేలాగా మంత్రివర్యులు ప్రయత్నిస్తారు, ఇందులో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి మన రైతు వారిలో రైతు రైతులందరూ ఎవరి తాలూకా వాళ్ళ తాలూకా ఆర్బీకేలో ఇచ్చేసుకున్న విత్తనాలు అందరూ ఎవరికి అందకపోయినా మన మంత్రి.
రైతుల్ని రైతుకు విత్తనం పంపిణీ అనేది అలాంటి కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఎంత క్వాంటిటీ రిక్వైర్మెంట్ ఉంది, మనం ఎలా సప్లై చేస్తాం అనే విషయంలో అగ్రికల్చర్ ఆఫీసర్స్తో మాట్లాడడం జరిగింది. మ్యాక్సిమం చాలామందికి రైతుకి విత్తనాలు అందించే దిశగా ఈ గవర్నమెంట్ పనిచేస్తుందని, ఎక్కడైనా సరిపోయిన పక్షంలో కొంచెం ఎడిషనల్ అంటే ఎక్కువ శాతం తీసుకొచ్చి రైతాంగానికి సపోర్ట్ చేసే విధంగా విత్తనాలు పంపిణీ చేయమని మేము కోరడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని సమర్థిస్తూ అడిషనల్గా కొంత క్వాంటిటీ ఆర్డర్ పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మనకు కూడా మంచి రోజులు వచ్చినాయి వచ్చాయన్నట్టుగా వర్షం కూడా బాగా పడిందని భావిస్తున్నాను. ప్రతి రైతుకు కూడా మంచి జరగాలని, ఈ పండించిన పంట చేతికి మంచి ఆదాయం కలిగించాలని కోరుకుంటూ ఈరోజు ఈ విత్తనం కార్యక్రమం, విత్తనం పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టాల్సిందిగా అధికారులను కోరుతున్నాను.
సిసిఎల్సి కార్డు ఉంటే సరిపోతుంది, వన్ బి ఏం అవసరం లేదు. కౌలు రైతుకి సిసిఎల్సి కార్డు ఇస్తారు. ఆ కార్డు ఇస్తే వన్ బి అవసరం లేదు. వన్ బి లేదు కాబట్టి ఈ కార్డు తెమ్మన్నాం. మిగతా రైతులు ఖచ్చితంగా, భూమి ఉన్న రైతులు ఖచ్చితంగా వన్ బి తేవాలి, ఆధార్ కార్డు తేవాలి.